హలో, ఏంటండి అది?
ఏరోప్లేన్.
ఎక్కడికి వెళ్తుంది?
కువైట్.
ఆ?
కువైట్కి.
దాని టికెట్ ఎంతండి?
లక్ష.
లక్ష? ఏది ఒకసారి చూపించండి సరిగా ఏరోప్లేన్ని.
లక్ష.
లక్ష. ఎక్కడ కువైట్లో ఎవరు ఉంటారండి?
మీ జయరాలు నాన్న ఉంటాడు.
జయరాల నాన్న ఉంటాడా? మీరెవరండి?
మేము ఏమేం డ్రైవర్ని.
పైలటా? పైలట్ మీరు? జయరా
లోపల ఇంకో వాళ్ళు ఉన్నారు.
ఎవరున్నారండి?
జయరాలు నాన్న ఉన్నాడు లోపల.
జయరాల నాన్న ఉన్నాడండి లోపల. జయరాల నాన్న ఎవరండి?
సామ్రాజ్యం.
ఆహా, సోమరాజా?
తీసుకురానా?
ఆ?
తీసుకురానా?
పిలుచుకొస్తారా? ఆహా. సరే అండి, ఎంతమంది ఎక్కుతారు దాని మీద? ఏరే బోలు మంది ఎక్కుతారా ఏరోప్లేన్ మీద?
బోల్ మంది ఎక్కుతారు.
బోలు మంది ఎక్కుతారా? ఉహుం. మీరు ఎప్పుడన్నా ఎక్కరా?
ఎక్కడ?
మీరు ఎక్కకోకుండానే మరి చెప్తున్నారు. మీరు ఎక్కకోకుండానే
మేము ఇక్కడ ఎక్కేస్తున్నాం ఇక్కడ.
అక్కడ ఎక్కుతున్నారు. ఎక్కడండి?
ఇక్కడ.
సరే చూపించండి.
ఇక్కడ.
ఉహుం, అక్కడ ఎక్కి అక్కడ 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 ఎక్కుతున్నారా? సరే అండి, బాయ్ బాయ్.
బాయ్.